Welcome to my channel Veena's paradise story world. కానీ వెళ్ళాలి, తప్పదు. అందుకే బయలుదేరాడు. అందరూ కూర్చొని భోజనం చేస్తూ ఉన్నారు. తన్మయ్ ఇంట్లోకి అడుగుపెట్టాడు. అతను లోపలికి అడుగు పెట్టగానే అందరి చూపులు అతని మీదే ఉన్నాయి. అందులో కోపంగా చూసే చూపులు కొన్నైతే, జాలిగా చూసే చూపులు కొన్ని, అసూయతో చూసే చూపులు మరికొన్ని. వాటన్నింటినీ దాటుకుంటూ తన గదికి వెళ్ళిపోతూ ఉంటే తన్మయ్ అని పిలుపు వినిపించింది. ఆగి వెనక్కి తిరిగి చూశాడు. భోజనం చేసి వెళ్ళు అన్నారు వీరభద్రంగారు. వద్దు తాతయ్య, నాకు ఆకలిగా లేదు అన్నాడు. ఎందుకు ఆకలిగా లేదో కారణం తెలుసుకోవచ్చా? అడిగారు. ఇంకేముంటుంది, ఆ పిల్ల గురించే అయ్యుంటుంది. అయినా వీడి పిచ్చిగాని అది ఇంకెక్కడ ఉంటుంది? ఎప్పుడో ఎవరితో చెక్కేసి ఉంటుంది. ఆ రోజు రాత్రి వీడి గదికి వచ్చింది. తర్వాత రోజు రాత్రి ఇంకా ఎవరి గదికి వెళ్ళిందో ఎవరికి తెలుసు అంది సరిత. ఆ మాట వినగానే తన్మయ్ పిడికిలి బిగుసుకుంది కోపంతో. కళ్ళు ఎరుపు రంగు సంతరించుకున్నాయి. అత్తా! నీకు చాలాసార్లు చెప్పాను, మాట్లాడే ముందు నోరు అదుపులో పెట్టుకొని మాట్లాడు అని. నేను మాట్లాడడం మొదలు పెడితే మీకు చాలా ఇబ్బందిగా ఉంటుంది. నన్ను అనవసరంగా రెచ్చగొట్టొద్దు అత్తా! నన్ను అనండి. ఇప్పటివరకు చాలా అన్నారు. ఇక ముందు కూడా అంటారు. అనండి, ఏమన్నా పడతాను. ఎందుకంటే నేను మీ అన్నయ్య కొడుకుని. నన్ను అనే హక్కు మీకుంది. కానీ సుహాని మీకేమీ కాదు. కేవలం నా మనిషి. నాకు మాత్రమే సొంతమైన నా మనిషి. తనని ఒక్క మాట కూడా అనే హక్కు, అధికారం మీకు ఎవరూ ఇవ్వలేదు. ఆఖరికి నేను కూడా ఇవ్వలేదు. అనవసరమైన పెత్తనాలు నెత్తిన వేసుకొని నన్ను తిట్టినట్టు సుహానీని తిడితే మాత్రం ఊరుకుంటానని అస్సలు అనుకోవద్దు. నా జోలికొస్తే నేను ఊరుకుంటాను కానీ సుహానీ జోలికొస్తే నా అంత చెడ్డవాడు మరొకడుండడు. ఆ విషయం మీరు చాలా బాగా గుర్తుపెట్టుకుంటే మంచిది అన్నాడు. ఏంట్రా వార్నింగ్ ఇస్తున్నావా? అంది సరిత కస్సున పైకి లేస్తూ. దీన్ని మీరు వార్నింగ్ అనుకున్నా పర్వాలేదు, అడ్వైజ్ అనుకున్నా పర్వాలేదు, ఏమనుకున్నా పర్వాలేదు. కానీ తన గురించి మాట్లాడే ముందు ఒకటికి పదిసార్లు ఆలోచించి మాట్లాడాలన్న విషయం మాత్రం గుర్తుపెట్టుకోండి అన్నాడు. తను అన్నదాంట్లో తప్పేముందిరా? ఆ అమ్మాయి ఆ రోజు నీ గదికి రాలేదా? ఏదో జరిగిన విషయం దెప్పి పొడుస్తున్నట్టు అంటావేంటి? అంది జలజ. ఒప్పుకుంటాను. సుహానీ నా గదికి వచ్చింది. నాతో పాటు ఒక రాత్రి గడిపింది. కానీ తను ఎందుకు వచ్చిందో, ఎందుకు నాతో గడపాల్సి వచ్చిందో నాకు తెలుసు. నాకు మాత్రమే తెలుసు. దీనిలో మీరంత తప్పుగా అర్థం చేసుకునే విషయం ఏమీ లేదు. తన క్యారెక్టర్ ఏంటో నాకు బాగా తెలుసు. మీరు చెప్తే తెలుసుకునే స్థితిలో నేను లేను. కనుక తన గురించి మీరు అడ్వైజ్ చేయడం మాని మీ పనులు మీరు చూసుకుంటే చాలా మంచిది. సుహానీ ఏంటో, ఎలాంటిదో నాకు తెలుసు అన్నాడు. అప్పటికే వీరభద్రంగారు కోపంగా చూడడంతో జలజ, సరిత నోటికి తాళం వేసి సైలెంట్గా నిలబడ్డారు. అయినా ఏంటి? మీరు కూడా ఆడవాళ్లే కదా! సాటి ఆడపిల్ల గురించి అలా ఎలా మాట్లాడతారు? మీ నోటికొచ్చిన నిందలు ఎలా వేస్తారు? కాస్తైనా మనస్సాక్షి అంటూ ఉండదా మీకు? అడిగాడు.
అవునులే మనస్సాక్షి ఉండడానికి మీరు మనుషులైతే కదా! మీ దగ్గర ఇలాంటివన్నీ ఎక్స్ పెక్ట్ చేయడం నాదే బుద్ధి తక్కువ అని సీరియస్గా అనేసి వెళ్ళిపోతూ ఉంటే తన్మయ్ అని అరిచారు వీరభద్రంగారు. క్షమించండి తాతయ్యా! ఇలా మాట్లాడడం తప్పు సంస్కారం కాదని నాకూ తెలుసు. కానీ వాళ్ళు రోజురోజుకీ అన్ని హద్దులు దాటేస్తున్నారు. నేను ముందే చెప్పాను నా విషయంలో నేను ఎలా ఉన్నా పట్టించుకోను. కానీ ఆ అమ్మాయి జోలికి రావద్దు. అది ఎవరైనా సరే వస్తే నేను ఇలాగే రియాక్ట్ అవుతాను. ఆ విషయం అర్థం చేసుకొని మెసులుకోమని చెప్పండి తాతయ్యా! లేకపోతే తర్వాత పరిణామాలు చాలా తీవ్రంగా ఉంటాయి అనేసి అక్కడి నుండి వెళ్ళిపోయాడు. చూశావా నాన్నా వాడికి ఎంత పొగరో! ఇదంతా నువ్విస్తున్న అలుసే. చూడు నోటికి ఏ మాటొస్తే ఆ మాట మాట్లాడుతున్నాడు. ఇంక మేము ఈ ఇంట్లో ఉండం. ఇంట్లోంచి వెళ్ళిపోతాం. ఈ ఇంట్లో మాకు అసలు గౌరవమే లేదు అంది సరిత. పదండి అని తన భర్తను చూస్తూ ఉంటే ఆయన ఒక చూపు చూశారు సరిత వంక. ఆ చూపుకి అర్థమేమిటో ఆమెకి అర్థమయింది. ఇంట్లో నుండి బయటకు వెళ్తే అడుక్కు తినడమే మన పరిస్థితి అనేది ఆయన చూపుల సారాంశం. కానీ గబుక్కున మాట అనేసింది కదా! అందుకే వెనక్కి తగ్గితే బాగోదు అని ఏంటి నా ముఖం చూస్తున్నారు? చూశారా ఇక్కడ మనకి జరుగుతున్న అవమానం? ఇంకేం చూస్తున్నారు? పదండి అంది. ఏంటి బెదిరిస్తున్నారా నన్ను? పోతే పొండి మిమ్మల్ని ఉండమని ఇక్కడ ఎవడూ బతిమలాడడం లేదు. అసలు మీరు చేసినవన్నీ తెలిసాక మిమ్మల్ని ఇంట్లో ఉండనివ్వడమే చాలా ఎక్కువ. సరే పోతాను అనుకుంటే పొండి అన్నారు వీరభద్రంగారు. ఇంత జరిగాక కూడా వాడిని వెనకేసుకుని వస్తున్నావేంటి నాన్నా? చూశావుగా వాడిని ఎన్ని మాటలు అంటున్నాడో మమ్మల్ని. మేము వాడి మంచి గురించేగా చెప్తున్నాము. ఎక్కడుందో ఎలా ఉందో తెలియని అమ్మాయి కోసం ఎందుకు అంత తాపత్రయం? ఆ పిల్ల కోసం అయినా అయిన వాళ్ళని అందరినీ కూడా వదిలేసుకుంటాడా? అడిగింది సరిత. అవును మామయ్యా! మా కొడుకు లాంటివాడని చెప్పాము. దానికి మమ్మల్ని అంత అవమానించి మాట్లాడాలా? అంది జలజ. ఇన్ని మాటలు అనవసరంలే వదినా! ఈ ఇంటి ఆడపిల్లగా నాకు అసలు గౌరవం మర్యాద లేనేలేదు. వాడిని కూడా మన కొడుకులాగే అనుకున్నాం. అందుకేగా మంచి చెడ్డ చూడాలని ఇలా మాట్లాడాం. అది ఈయనకి వాడికి ఎప్పటికీ అర్థం కాదులే. మేం వెళ్ళిపోతే అయినా అర్థమవుతుందేమో పదండి అంది సరిత వగలేడుపులు ఏడ్చుకుని. ఆహా నా పెళ్ళాం పర్ఫార్మెన్స్కి నంది అవార్డు కన్ఫర్మ్ అనుకున్నాడు సురేష్. గబగబా లోపలికి వెళ్ళింది. వెనకే సురేష్ కూడా వెళ్ళారు. ఏంటే మనం అనుకున్నదేంటి నువ్వు చేస్తుందేంటి? కొత్తగా ఈ డ్రామా ఏంటి? నిజంగా వెళ్ళిపోతున్నామా? అడిగాడు సురేష్. ఈ ఇంటిని వదిలి మనమెక్కడికి వెళ్తామండీ? ఊరికే అలా డ్రామా ఆడుతున్నా. అయినా మనం వెళ్తామంటే వాళ్ళు వెళ్ళనిస్తారా ఏంటి? జరిగేదేంటో అలా చూస్తూ ఉండండి అంది. కాసేపటికి పెట్టె బేడా పట్టుకుని బయటకు వచ్చారిద్దరూ. అయ్యో ఎంత కష్టం వచ్చిందొదినా! కుటుంబం గురించి ఆలోచించే మనలాంటి వాళ్ళకే విలువ లేకుండా పోయింది. ఎంత చేస్తే ఏముంది ఈ కుటుంబం కోసం? చాలా నిర్దాక్షిణ్యంగా గెంతేస్తున్నారే అయ్యో అయ్యో అంటూ రాగాలు తీసింది జలజ నాలుగు కన్నీటి బొట్లు రాలుస్తూ. ఓయమ్మా నా పెళ్ళాం పర్ఫార్మెన్స్కి నంది సరిపోతే మా చెల్లి పర్ఫార్మెన్స్కి ఏకంగా ఆస్కార్ ఇవ్వాలేమో అనుకున్నాడు సురేష్. మీరేంటి నా ముఖం చూస్తూ నిలబడ్డారు? పదండి అనేసి బయలుదేరిపోయారిద్దరూ. వీరభద్రంగారు ఏదో చెప్పేలోపు వీళ్ళ సంభాషణంతా పైనుంచి వింటున్న తన్మయ్ ఒక్క నిమిషం అత్తా! అన్నాడు.
నాకు తెలుసురా వెళ్తుంటే మీరు వెళ్ళనివ్వరు అని అనుకుని కన్నింగ్ స్మైల్ చేస్తూ ఏం ఎరగనట్టు వెనక్కి తిరిగి చూసింది సరిత. ఏంటత్తా ఏదో పెద్ద పెద్ద డైలాగులు చెప్పి మరీ వెళ్తున్నారు? కన్న కొడుకనుకుని చెప్పారా? ఏనాడైనా కన్న కొడుకులా కాదు కనీసం మనిషిలా నన్ను చూశారా మీరు? అప్పటి నుండి అవకాశం దొరికినప్పుడల్లా మీ మాటలతో నన్ను చిత్రవధ చేశారు. ఇంత పెద్ద కుటుంబంలో ఒక్కరైనా నన్ను ప్రేమగా దగ్గరికి తీసుకున్నారా? నాకు తల్లి అవసరమైన ఏ సందర్భంలో అయినా మీరిద్దరూ ఒక్కసారైనా నాకు తల్లి స్థానంలో నిలబడ్డారా? నాకు ప్రేమను పంచారా? నా ఆలనా పాలనా చూసుకున్నారా? ఏం చేశారు మీరు అసలు? నన్ను ఒంటరివాడిని చేసి నిలబెట్టారు. ఇంత పెద్ద కుటుంబం ఉండి కూడా నేను ఒంటరివాడిని అయ్యాను. మీ పుణ్యమా అని నాకు ప్రేమ మీద పాశం మీద నమ్మకం పోయింది. నన్ను కన్న ఆ మహాతల్లి పుణ్యమా అని నాకు మనుషుల మీద కూడా నమ్మకం పోయింది. నాలో నేను ఎంత నరకం అనుభవించానో నాకు మాత్రమే తెలుసు. ఇన్ని రోజులకు ఆ అమ్మాయి రూపంలో నాకు ప్రేమ ఆప్యాయత దొరికింది. మీకోసం తనని దూరం చేసుకోదలుచుకోలేదు. ఆ మాటకు వస్తే ఎవరి కోసం కూడా నేను సుహానీని దూరం చేసుకోలేను. చావైనా బతుకైనా ఇక తనతోనే. ఇదే నా నిర్ణయం. నా నిర్ణయం ఏంటో విన్నాక మీరేం చేయాలనుకుంటున్నారో అదే చేసుకోండి. మీ నిర్ణయం ఏదైనా నేను అడ్డుపడను. మీ ఇష్టం అనేసి విసురుగా వెళ్ళిపోయాడు. అందరూ షాక్ అయిపోయారు తన్మయ్ మాటలు విని. ఏదో ఊహించుకుంటే ఇంకే ఏదో జరిగిపోయిందక్కడ. విన్నారుగా వాడి మాటలు. నా నిర్ణయం కూడా అదే. ఈ ఇంటి కోసం మీరు చేసిందేం లేదు. ఇంకా చెప్పాలంటే మీ వల్లనే ఇంటి గౌరవం ఎప్పుడో మంటగలిసిపోయింది. దాన్ని వాడే నిలబెట్టుకుంటూ వచ్చాడు. వాడి జీవితం కోసం మీరు కొత్తగా ఆలోచించి ఉద్ధరించేయాల్సిందేమీ లేదు. వాడి జీవితాన్ని ఏం చెయ్యాలో, ఎలా చక్కబెట్టాలో నాకు తెలుసు. నేను నిర్ణయం తీసుకుంటాను. నచ్చితే ఇంట్లో ఉండండి. లేకపోతే నలుగురూ ఈ ఇంటి నుంచి పొండి అన్నారు వీరభద్రంగారు. తన గదిలోకి వెళ్ళినా బయట జరిగిన సంభాషణలన్నీ కొంచెం కొంచెం తన్మయ్ చెవిన పడుతూనే ఉన్నాయి. చిరాగ్గా డోర్ క్లోజ్ చేసి వెళ్ళి ఫ్రెష్ అయి వచ్చి మంచం మీద వాలాడు. ఆలోచనలన్నీ చుట్టుముట్టేశాయి. అలా వెనక్కి వాలి కళ్ళు మూసుకున్నాడు. అతని కనుపాప మీద నిలిచింది అతన్ని ఉక్కిరిబిక్కిరి చేస్తున్న ఆమె రూపం. ఎక్కడ కళ్ళు మూస్తే కళ్ళల్లో మెదులుతున్న ఆమె రూపం కనుమరుగైపోతుందో అని అలానే ఆమె రూపం కళ్ళల్లో నింపుకొని కళ్ళు మూసుకొని ఉన్నాడు అతను. ఆమె రూపం కనుమరుగవుతుందా లేదా అన్న విషయం పక్కన పెడితే అసలు ఆమె దూరం అయినప్పటి నుండి అతనికి కునుకెక్కడుంది? ఎప్పుడూ కలత నిద్రలోనే ఉంటున్నాడు అతను. బహుశా మళ్ళీ ఆమెను కలిసిన రోజు, ఆమె అతన్ని తన కౌగిట్లో పొదుగుకున్న నిమిషం మళ్ళీ హాయిగా నిద్రపోతాడేమో అతను. కళ్ళు మూసినా కన్నీళ్ళు కళ్ళల్లోంచి జారుతూ చెంపల్ని తడిమి పోతున్నాయి. వాటిని ఆపాలి అనిపించలేదు. ఎందుకంటే అవి ఆమె కోసం జారుతున్నాయి కనుక. యథేచ్ఛగా వదిలేశాడు వాటిని. సుహా! ప్రేమగా పలికాయి అతని పెదవులు. ఏం చేస్తున్నావురా? అన్నాడు. బాల్కనీలో నిలబడి నిర్లిప్తంగా ఉన్న ఆకాశాన్ని చూస్తూ ఉంది ఆమె. మనసు చాలా భారంగా అనిపిస్తుంది ఆమెకి.
ఇంట్లో అబద్ధం చెప్పి అతని కోసం వెతకడానికి వచ్చి వారం రోజులు దాటిపోయింది. రేపు మళ్ళీ ఆమె ఇంటికి వెళ్ళిపోతుంది. తిరిగి అదే పంజరంలో బందీ అయిపోతుంది. తినడానికి తిండి ఉన్నా తిండి సహించదు. పడుకోవడానికి పట్టుపరుపులు ఉన్నా కంటికి కునుకు రాదు. తన జీవితమేంటో తనకే అర్థం కావడం లేదు. ఏం జరుగుతుందో తెలియడం లేదు. తన జీవితం గురించి అంతకంటే ముందుకు ఆలోచించే ధైర్యం కూడా చేయలేకపోతుంది ఆమె. ఎందుకంటే ముందుకు ఆలోచిస్తున్న కొద్దీ దుఃఖం పొంగుకొస్తుంది తప్ప సమస్యకు పరిష్కారం కనిపించడం లేదు. ఎలా ఈ గండం గట్టెక్కుతుందో అర్థం కావడం లేదు. అతను లేకపోతే ఆమెకి జీవితం లేదు. అతని జాడ కనిపించడం లేదు. పిచ్చి పట్టినట్టు అనిపిస్తుంది ఆమెకి. అతను వేసిన చైన్ని చేతిలోకి తీసుకుంది. అతని జ్ఞాపకాలన్నీ పిల్లగాలి తెమ్మెరలా ఒక్కసారి ఆమెను అల్లుకున్నాయి. కన్నీళ్లు ఉబికి వచ్చాయి. వాటిని తుడిచే ప్రయత్నం కూడా చేయకుండా కళ్ళు మూసుకుని స్వేచ్ఛగా బయటికి పంపించేసింది వాటిని. సుహానీ! ఏం చేస్తున్నావ్? అడిగింది అప్పుడే అక్కడికి వచ్చిన సరయు. ఏం లేదే అంది కళ్ళు తుడుచుకుంటూ. సుహానీ కన్నీళ్లు చూసి మళ్ళీ బాధపడుతున్నావా? అడిగింది. మరింకేం మిగిలిందే ఈ జీవితానికి? కన్నీళ్లు తప్ప అంది. ఎందుకే అలా మాట్లాడుతున్నావ్? ఇప్పుడు ఏం జరిగింది? ఏదో ఒక దారైతే దొరికింది కదా! తను రాగానే తన్మయ్ గారి అడ్రస్ కనిపెట్టొచ్చు. నువ్వు అప్పటివరకు అలా ఏడుస్తూనే కూర్చుంటావా ఏంటి? ఇలా ఉంటే మీ పిన్నికి ఖచ్చితంగా అనుమానం వస్తుంది. నువ్వు కాస్త నార్మల్ గా ఉండడానికి ట్రై చెయ్ సుహానీ అంది సరయు. చెప్పడం చాలా తేలికే కానీ ఆచరిస్తేనే తెలుస్తుంది అందులో ఉండే బాధేంటో. ఆయన గుర్తొస్తున్న ప్రతిసారీ గుండె ఆగిపోతున్నట్టు అనిపిస్తుంది. ప్రాణం పోతున్నట్టు ఉంది. ఇంకెన్ని రోజులే నాకీ నరకం అంది. తప్పదు సుహానీ! మన జీవితంలో అమూల్యమైనది ఏదైనా కావాలి అనుకున్నప్పుడు దానికి తగినంత సహనం కూడా ఉండాలి. అప్పుడే మనం పొందేది ఏదైనా దానికి ఒక విలువ ఉంటుంది. నీ జీవితంలో నీ తన్మయ్ గారు విలువైన వ్యక్తే కదా? అడిగింది. ఆయన విలువైన వ్యక్తి మాత్రమే కాదే నా జీవితానికి విలువను కూడా పెంచే వ్యక్తి అంది. మరి నీ జీవితంలో అతనికి అంత స్థానం ఉన్నప్పుడు అతని కోసం ఇంకొన్ని రోజులు ఎదురుచూడడం కష్టం కాదు కదా? నువ్వు ఆయన్ని కలిసిన రోజు ఈ బాధలన్నీ సంతోషాలుగా మారిపోతాయి. కళ్ళల్లో వస్తున్న ఈ కన్నీళ్లు అప్పుడు కూడా వస్తాయి. కానీ దుఃఖంతో కాదు సంతోషంతో అంది ఆమె కన్నీళ్లు తుడుస్తూ. నిజంగా అలాంటి రోజు వస్తుందంటావా? అడిగింది ఆశగా. వస్తుంది సుహానీ! మీ ఇద్దరి మధ్య ఉన్న ఈ ఎడబాటు వారధిగా చేసి తొందరలోనే ఆయన నీ దగ్గరకు చేరుకుంటారు. మన జీవితంలో అమూల్యమైనవి కావాలి అనుకున్నప్పుడు దేన్నైనా త్యాగం చేయాలి అంటారు. నువ్వు నీ జీవితాన్నే ఆయన కోసం త్యాగం చేశావ్. ఖచ్చితంగా మీ ప్రేమ గెలుస్తుంది. అంతవరకు బాధపడుతూ కూర్చోకు. పద అని తనతోపాటు లోపలికి తీసుకుని వెళ్ళిపోయింది.
బాధ, భయం పూర్తిగా ఆవరించేస్తే నిద్ర పట్టకపోయినా అతి కష్టంమీద నిద్రదేవతకి స్వాగతం పలికింది సుహాని. కాసేపు నిద్రపట్టాక ఉన్నట్టుండి మెలకువ వచ్చేసిందామెకి. మనసునిండా వంద ప్రశ్నలు. వేల భయాలు. అవి ఉన్నప్పుడు కంటినిండా నిద్రెలా పడుతుంది? ప్రస్తుతం సుహాని పరిస్థితి కూడా అదే. రెప్పలు అలా నిలబడిపోయాయి. ఇక తర్వాత ఎంత ప్రయత్నం చేసినా కునుకు దరిచేరలేదు. ఆలోచనలన్నీ ఒక్కసారిగా చుట్టుముట్టేసి ఉక్కిరిబిక్కిరి చేసేశాయి ఆమెని. చెదిరిపోయిన కలల గురించా? లేక చేజారిపోయిన జీవితం గురించా? దేని గురించి ఆలోచించాలో కూడా అర్థం కావడం లేదు ఆమెకి ఆ నిమిషం. రేపటి రోజున తను ఇంటికి చేరితే మొదటిగా తన తండ్రి చేసే పనేంటో తనకి తెలుసు. పెళ్ళికి ఏర్పాట్లు చేస్తారు. అన్నిటికీ సిద్ధపడి ఉండాలి. ఏం జరిగినా కూడా ధైర్యం కోల్పోకూడదు అని తన మనసుని పదే పదే హెచ్చరిస్తూ ఉందామె. మనసుని అన్నింటికీ సిద్ధం చేసే ప్రయత్నం చేస్తూ ఉంది ఆమె. కానీ తనవల్ల కావట్లేదు. ఆ మాట అనుకుంటున్న ప్రతిసారీ కన్నీళ్ళు చెంపలపై జారిపోతూ ఉన్నాయి. ఎందుకో మనసులో చాలా అలజడిగా అనిపించింది. గదిలో అటూ ఇటూ తిరుగుతూ ఆలోచిస్తూనే ఉంది తెల్లవార్లూ. రాత్రి చాలాసేపు ఆమె జ్ఞాపకాలతోనే గడిపేశాడేమో బారెడు పొద్దెక్కాక కూడా నిద్రలేవలేదు తన్మయ్. ఆమె అతని జీవితంలోకి వచ్చాక రాత్రి నిద్రపోయేముందు చివరి ఆలోచన ఆమె గురించే. పొద్దున్నే నిద్రలేచాక మొదటి ఆలోచన కూడా ఆమె గురించే. నిద్రలేవగానే మొదటిగా సరయు గురించి తెలుసుకోవాలని వాళ్ళ ఇన్ చార్జికి కాల్ చేశాడు. ఎప్పుడూ వచ్చే సమాధానమే వచ్చింది. సరయు ఇంకా రాలేదు. వచ్చాక మొదటగా మీకే ఇన్ ఫామ్ చేస్తాను అని. ఆ సమాధానం విన్నాక కోపం, బాధ వెనువెంటే వచ్చాయి. నిరాశగా పైకి లేచి ఫ్రెష్ అవ్వడానికి వెళ్ళి పది నిమిషాల్లో ఫ్రెష్ అయి వచ్చి కిందకి వెళ్ళాడు. తన్మయిని చూడగానే వీరభద్రంగారు ఇప్పుడు టైమెంతవుతుంది తన్మయ్? అడిగారు. మీ దగ్గర వాచ్ ఉంది కదా తాతయ్యా! నన్నడగడం దేనికి? అన్నాడు తాపీగా. నాకు టైమ్ తెలియక నిన్నడగలేదు. ఈ టైమ్ వరకు నిద్రలేవలేదంటే రాత్రి నీ సిట్యుయేషన్ ఏంటో అర్థం చేసుకోగలను. అసలు రోజురోజుకీ నువ్వెలా తయారవుతున్నావో నీకు అర్థమవుతుందా? పంక్చువాలిటీకి కేరాఫ్ అడ్రస్ లా ఉండేవాడివి. కాలంతో పాటు ఉరుకులు పరుగులు పెట్టేవాడివి. అలాంటిది ఇప్పుడు టైమ్ తో సంబంధం లేకుండా నీ ఇష్టం వచ్చినప్పుడు కంపెనీకి వెళ్తున్నావ్ వస్తున్నావ్. ఆల్ మోస్ట్ కొలాప్స్ అయిపోయిన ఘట్టమనేని కన్ స్ట్రక్షన్ ని నీ కృషి, పట్టుదలతో తిరిగి తీసుకొని వచ్చావు. బెస్ట్ బిల్డర్ అనిపించుకున్నావు. ఇప్పుడేమయింది నీకు? కొన్ని రోజుల నుండి నీ పరిస్థితి చూస్తూ ఉంటే నాకు కోపం వస్తుంది తన్మయ్ అన్నారు. నా పరిస్థితి ఏంటో మీకు చెప్పినా అర్థం కాదు తాతయ్యా! కాబట్టి దయచేసి నన్ను వదిలేయండి అన్నాడు. ఎన్ని రోజులు ఇలా ఉంటావు? అడిగారు. మౌనంగా ఉన్నాడు తన్మయ్. మౌనంగా ఉన్నంత మాత్రాన ప్రశ్నలకు సమాధానాలు దొరకవు తన్మయ్. సరేలే ఇప్పుడు ఏం చెప్పినా నువ్వు వినే పొజిషన్ లో లేవని నాకు అర్థమయింది. చెప్పానుగా నీకు మొన్నే. నీకు మిగిలింది కేవలం నెలరోజులు మాత్రమే. ఈ నెలరోజుల్లో ఆ పిల్ల నీకు దొరకకపోతే నేను చెప్పిన సంబంధం ఖాయం చేసేస్తాను. అప్పుడు నువ్వు మారు మాట్లాడడానికి వీల్లేదు మళ్ళీ గుర్తుచేశారు వీరభద్రంగారు.
ఆ మాట వింటుంటే ఎందుకో తన్మయ్కి చాలా అసహనంగా అనిపించింది. లీవ్ మీ తాతయ్య ప్లీజ్, కనీసం నెల రోజులైనా నన్ను ప్రశాంతంగా వదిలేయండి. నా పని నన్ను చేసుకోనివ్వండి అనేసి విసురుగా అక్కడి నుంచి కంపెనీకి స్టార్ట్ అయ్యాడు. పొద్దున్న లేచి సరయు, సుహాని రెడీ అయ్యారు. ఇక ఎవరి గమ్యాలకు వారు చేరాల్సిన సమయం ఆసన్నమైంది. సుహానీ, కాల్ చేస్తూ ఉండు. అనవసరంగా బాధపడకు. అంతా మంచే జరుగుతుంది అంది సరయు సుహానీని హత్తుకుంటూ. వస్తున్న ఏడుపుని అదుపు చేస్తూ సరే అని ఒక్క మాటతో సరిపెట్టేసి అక్కడి నుంచి బయలుదేరింది సుహాని. చిన్నప్పుడు చాలా తపనతో వచ్చింది అతన్ని కలవాలని. అతని కౌగిట్లో ఒదిగిపోవాలని కోటి ఆశలతో ఇంటి నుండి బయలుదేరింది. కానీ ఇప్పుడు కలలన్నీ చెదిరిపోయి కన్నీళ్లుగా జారిపోతుంటే వాటిని తుడవకుండా స్వేచ్ఛగా వదిలేసి బస్సు ఎక్కింది. కిటికీ నుండి బయట ప్రపంచాన్ని చూస్తూ కూర్చుంది. ఎందుకో ఒంటరి అయిపోయినట్టు అనిపించింది ఆమెకి ఆ నిమిషం. ఆ రాత్రి తన్మయ్తో ఆ గదిలో గడిపిన జ్ఞాపకాలన్నీ తలుచుకోకూడదు అనుకున్నా తలపుల్లోకి వచ్చి సుహానీని ఇబ్బంది పెడుతున్నాయి. చల్లటి గాలి మేనుని తాకుతూ ఉంది. ఇంకా ఉంది. నిన్న నాకు ఒకరు అడిగారు ఈ స్టోరీ ల్యాగ్ అవుతుంది అని. ఈ స్టోరీలో ఎక్కడా ల్యాగ్ లేదు. నేను చెప్తూనే ఉన్నా ఫస్ట్ నుండి ఇది ఒక ఎడబాటును పరిచయం చేసే స్టోరీయే అని. మీరు ఇన్ని రోజులు వెయిట్ చేశారు. ఇంకో టూ త్రీ ఎపిసోడ్స్ అంతే. నేను ఏ ట్విస్ట్ ఇస్తానో చూసిన తర్వాత మీరు అస్సలు ఎక్స్పెక్ట్ చేయరు. ఖచ్చితంగా షాక్ అవుతారు. ఎందుకంటే నాకు ఇదే ప్రశ్న లిపిలో కూడా ఎదురయ్యింది. వాళ్ళకి ఇదే చెప్పాను. వాళ్ళు ఆ ట్విస్ట్ని ఎంజాయ్ చేశారు. మీరు కొంచెం వెయిట్ చేసి ఆ ట్విస్ట్ ఏంటో తెలుసుకోండి. ల్యాగ్ ఎక్కడా లేదు. మీరు ఈ ఎడబాటుని కూడా ఎంజాయ్ చేస్తే అంతా బాగుంటుంది. ప్లీజ్ లైక్ చేసి, షేర్ చేసి, సబ్స్క్రైబ్ చేసుకోండి.